హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఇది సమ్మర్లో పచ్చి పులుసు మీ అందరికీ తెలిసే ఉంటుంది. సమ్మర్లో ఎక్కువ మంది ఎక్కువసార్లు పచ్చి పులుసు అన్నీ చేసుకుంటాము. అది ఎలా చేయాలో చూద్దాము. ఇదిగోండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసి వే వేయించుకోవాలి. ఇది నేను వంకాయను మామిడికాయతో చేస్ చేసుకుంటున్నాము మేము. మామూలుగా అయితే చింతపండుతో అలా చేసుకుంటారు. ఇది సమ్మరు మామిడికాయల సీజన్ కదా, చింతపండుతో అయితే కొంచెం అందరికీ కీళ్ళ నొప్పులు ఎక్కువ తినకూడదు అంటున్నారు. మామిడికాయతో టేస్ట్ వేరుగా ఉంటుంది. వంకాయ కలిపితే చిక్కగా వచ్చి ఇంకా బాగుంటుంది అనమాట. వంకాయని ఇలా పొయ్యి మీద కాల్చుకొని ఆ పై పొట్టంతా అలా తీసేసుకోవాలి. నేనేమో మామిడికాయని పేస్ట్ చేసి పెట్టుకుంటాను. అలానే ఈ పచ్చి పులుసుకు మాత్రం పేస్టే కావాలన్నమాట. పేస్ట్ చేసుకున్నది ఉంది నా దగ్గర, అందుకని ఇప్పుడు వంకాయని కాల్చి పొట్టు తీసేసుకున్నాం కదా. ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకుని ఇలా నలిపేసుకుంటే చక్కగా పొడి అయిపోతుంది. మనం కాల్చి పొట్టు తీసుకున్న వంకాయని కూడా ఇలా అలా నలిపేసుకోవాలి. అలా పిసికినట్టు అయితే గుజ్జులాగా అయిపోతుంది అన్నమాట. ఇలా ఇవన్నీ ఇలా గుజ్జు చేసుకొని, ఇది మామిడికాయ పేస్టు మన టేస్ట్కు తగ్గట్టు మనం ఎంత చేసుకుంటున్నామో దానికి కారము, ఆ పులుపు, బెల్లం కూడా వేసుకోవాలి. అవన్నీ మనకి ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టు, మీ టేస్ట్కు తగ్గట్టు పులుపు, కారము మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. దీనికి కొలతలంటూ ఏం చెప్పట్లేదు నేను, మనం ఆ టేస్ట్కి తగ్గట్టు రెండు ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకోండి. కారం ఎక్కువ అనిపించిద్ది అనుకుంటే మళ్ళీ చాలకపోతే నలిపి కలుపుకోవచ్చు. చింతపండు కూడా అదే మామిడికాయ కూడా గుజ్జే ఉంటుంది కాబట్టి చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. అలా వాటర్లో ఈ మామిడికాయ గుజ్జు అంతా కలిసేటట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం బెల్లం తరిగి పెట్టుకొని, అదిగోండి తరిగి పెట్టిన బెల్లము, ఈ బెల్లాన్ని కూడా మీ టేస్ట్కి తగ్గట్టు, తీపి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. అలా ఈ వాటర్ పోసి వాటర్లో అన్నీ కలిపేసుకోండి. మామిడికాయ పేస్టు, వంకాయది, ఈ ఎండుమిరపకాయలది, బెల్లము అన్నీ వాటర్లో చక్కగా కలిసేటట్టు కలుపుకొని ఉప్పు, కారము, పులుపు, తీపి అన్నీ మీ టేస్ట్ తగ్గట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, దానికి ఎంత అంటూ ఏమీ ఉండదు. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కలిపేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలుపుకోండి. మాకు పులుపు చాలలేదు, ఇంకొంచెం మామిడికాయ గుజ్జేసి కలుపుకుంటున్నాము.
అలాగే మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకొని ఇవన్నీ కలిసిన తర్వాత ఉల్లిపాయ కూడా కలుపుకొని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇది మంచి టేస్ట్గా చలవ చేస్తుంది అనమాట. సమ్మర్లో అందరూ ఇష్టపడతారు. ఇవి మంచి టేస్ట్ ఉంటాయి, రుచిగా ఉంటాయి. సమ్మర్లో కొంచెం మనకి ఇలా చారు ఇలా లిక్విడ్గా ఉన్నదే తినటానికి ఇష్టపడతారు ఎక్కువ శాతం. ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చిక్కగా ఈ ఉల్లిపాయలతో తింటంటే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. లైక్ చేయటం, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thank you.